Welcome to RL13 News. 64వ వార్డు గొడ్డువానిపాలెం గ్రామంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జీవీఎంసీ 64వ వార్డు పెదగంట్యాడ గొడ్డువానిపాలెం గ్రామంలో కమ్యూనిటీ హాల్ వద్ద శ్రీ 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 కుంచుమాంబ శెట్టిబలిజ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులు నెల్లి అప్పలరాజు అధ్యక్షతల్లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీ 64వ వార్డు కార్పొరేటర్, విశాఖ జిల్లా డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి పాల్గొని జాతీయ జెండాను ఎగురవేసి జాతీయ జెండాకు వందనం చేశారు. అనంతరం స్థానిక స్కూల్ విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి మాట్లాడుతూ మనకు స్వాతంత్రం తీసుకురావడానికి ఎంతో మంది మహానీయులు కృషి చేశారని అన్నారు. వారి త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఆ మహానీయుల అడుగుజాడల్లో మనమందరం నడవాలని అన్నారు. ఈ సందర్భంగా నెల్లి అప్పలరాజు మాట్లాడుతూ ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అని అన్నారు. అలాగే మా గ్రామ అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్న మా వార్డు కార్పొరేటర్, విశాఖ జిల్లా డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి గారికి అభినందనలు అని అన్నారు. అలాగే ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే దానికి ముఖ్య కారణం మా డిప్యూటీ మేయర్ గారే అని, ఎందుకంటే ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసి మా అందరినీ ఒక తాటిపైకి నిలబెట్టిన ఏకైక వ్యక్తి మా దల్లి గోవిందరెడ్డి గారని వారన్నారు. ఈ కార్యక్రమంలో committee chairman Nelli Gurumurthy, president Goddu Ramana, secretary Nadigatla Prasad, treasurer Pitani Madhavarao, working president Pitani Appanna, Setti Chinna, Goddu Gurumurthy, Goddu Srinu, Simha Balaraju, Goddu Vijay, Kandipilli Govinda, Nelli Vasu, Nelli Govindarao, Kandipilli Raju, Goddu Suribabu తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి greater Visakha municipal corporation deputy mayor సోదరుడు దల్లి గోవిందరెడ్డి గారు, దల్లి గోవిందరెడ్డి గారు, అలాగే మా స్టీల్ ప్లాంట్ జిఎం మా బాగా మా బాగున్నారు గారు, మరి మా గోవిందరెడ్డి గారు ఎవరైనా సరే ఒకసారి పరిచయం మాత్రం వదిలి విడిచిపెట్టే ప్రసక్తి లేదండి. అంత చిన్న వయసులో కూడా చాలా 10 మంది కూడా ఆకట్టుకునే గుణం అయింది. దల్లి గోవిందరెడ్డి గారు ఇక్కడ రాజకీయాలు ఏంటంటే పార్టీలకు అతీతంగా ఈ అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నటువంటి దల్లి గోవిందరెడ్డి గారికి భగవంతుడి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలి. మరి ఈ గ్రామం కాదు, జీవీఎంసీ డిప్యూటీ మేయర్ గా ఆయన ఎప్పుడైతే ఛార్జ్ చేసుకున్నారో అప్పటి నుంచి కూడా విశాఖపట్నం జిల్లాలో కాదు, పక్కన పక్కన జిల్లాలో కూడా దల్లి గోవిందరెడ్డి గారు అంటే పేరు మారుమోగుతుంది. దానికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఆయన పుష్కలంగా ఉండి మరింత అభివృద్ధి పదంలో చేసుకోవడానికి భగవంతుడు అన్ని రకాల ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన ముఖ్య అతిథి దల్లి గోవిందరెడ్డి గారు.
ముందుగా అందరికీ, మన దేశ ప్రజలందరికీ, అలాగే మన రాష్ట్రం, మన జిల్లా, మన గ్రామ ప్రజలందరూ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గొడ్డోనపాలెం గ్రామం శెట్టిబలిజ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు నెల్లి అప్పలరాజు గారు, అలాగే చైర్మన్గా ఉన్నటువంటి నెల్లి గురుమూర్తి గారు, అలాగే ముందు నుంచి నాతో స్నేహంగా ఉంటూ నాతో అన్ని విషయాల్లో కూడా పాలు పంచుకుంటున్నటువంటి నా మిత్రుడైనటువంటి స్టీల్ ప్లాంట్ రిటైర్డ్ GM గారు రంగనాథ్ గారు, అలాగే మామ ధర్మల పైరెడ్డి గారు, మాజీ కౌన్సిలర్ గారు ధర్మల పైరెడ్డి గారు, అలాగే నా స్నేహితుడైనటువంటి నందికి అప్పలరెడ్డి గారు, అలాగే అదేవిధంగా మీడియా మిత్రుడు నా స్నేహితుడైనటువంటి సత్యనారాయణ గారికి, కండిపల్లి సత్యనారాయణ గారికి, ఇక్కడ అందరికీ అన్నదమ్ములందరికీ మరొకసారి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం ఒక విషయం గమనించాలి. ఈరోజు ఎంత చక్కగా ఎంత మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నామన్నా, మనం ఎంత ఆనందంగా ఉంటున్నామన్నా, ఈరోజు గతంలో 1947కు ముందు గతం 200 సంవత్సరాలు మనం తెల్లదొరల దగ్గర ఎన్నో ఇబ్బందులు పడుతూ, అవస్థలు పడుతూ, మనం ఏదో వాళ్ళ కింద బానిసలు పడుతున్నటువంటి బతుకులు మనం. అలాంటి సమయంలో ప్రాణాలు తెగించి వాళ్ళ యొక్క ప్రాణాలు దత్తంగా అర్పించి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులందరూ కలిసి పోరాటం చేసి ఆ బానిసత్వాన్ని తొలగించాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో పట్టుదల కృషితో ఆ 1947 ఆగస్టు 15 తారీఖున మనకి స్వాతంత్రాన్ని అందించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంతా మన కనుసైగల్లో, మన చేతుల్లో, మన దేశ భవిష్యత్తు అంతా కూడా దేశ పౌరులుగా, దేశ ప్రజలుగా మనందరి చేతుల్లో ఉంది. ఈరోజు మనం కార్పొరేటర్గా నాకు ఒక అవకాశం.